హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో నాతో కామెంట్లు తప్పకుండా షేర్ చేసుకోండి. ఇక్కడ ఈ ఇల్లు చూసి భయపడకండి. సో ఎవరిల్లో కాదండి, మా ఇల్లే. సో ఇలా ఎందుకు అయిపోయిందంటే నేను చెప్పాను కదా ఇంట్లో కొద్దిగా వర్క్ అవుతుందనేసి. సో అన్నీ బయటికి తెచ్చి ఇలా వేయడం వల్ల ఇలా కనిపిస్తుంది. అలాగే వర్క్ వచ్చేసి ఏంటంటే ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ వేస్తున్నారు. అంటే మా ఒక్క క్వార్టర్కి కాదు, అన్నిటికీ వేస్తున్నారనమాట, కాంట్రాక్ట్ అన్నమాట. ఇంకా వాళ్ళు వేస్తున్నామంటే కంపల్సరీ వేయించుకోవాల్సిందే, ఎట్టి పరిస్థితిలో ఉన్నా కూడా. సో మేము ఊరు నుండి వచ్చి రాగానే ఈ వర్క్ అనేది స్టార్ట్ అయిపోయింది. అందుకే వీడియోస్ ఇర్రెగ్యులర్గా రావడము అలా ప్రాబ్లం అయిందన్నమాట. అండ్ చాలా వీడియోస్లో చెప్తూ వచ్చాను కదా వర్క్ వర్క్ అనేసి. సో వర్క్ వచ్చేసి ఇదే అండి. అండ్ లోపల మొత్తం అయిపోయింది ఆల్మోస్ట్, లోపల బయట ఇలా అందరు చేసేస్తున్నారు. అండ్ దీనివల్లనైతే ఇంట్లో ఉన్న వస్తువులన్నీ బయట పెట్టి ప్రతి ఒక్కటి మళ్ళీ కడిగి తుడవడం అన్నీ మొత్తం సెట్ అయ్యేసరికి అయితే ఒక వన్ వీక్ టెన్ డేస్ పట్టిందన్నమాట. ఎక్కడివక్కడ ఉండేసరికి ఇంకా ఉన్నాయి సర్దేటివి, అవి చిన్నగా సర్దుకోవాలి. అంటే ఇదివరకు ఏంటంటే సిమెంట్ ఫ్లోరింగ్ ఉండే, ఇప్పుడు ఈ ఈ టైల్స్ వేస్తున్నారు. కాకపోతే ఇంటికైతే మంచి లుక్ అయితే వచ్చేసింది. అంతా కంప్లీట్ అయినాక చూసేయండి, చాలా బాగా అనిపించింది. ఇంత వర్క్ అయినా కూడా చూడడానికైతే సూపర్గా ఉంది కదా అనేసి అనిపించింది అన్నమాట. ఎలా ఉందో కూడా మీరు చూసి కామెంట్లో షేర్ చేయండి ఎలా ఉందనేసి. సో ఇదన్నమాట వర్క్ వచ్చేసి. అండ్ స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా నా ఛానల్కి వచ్చినట్లయితే మర్చిపోకుండా ఈ వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వెంటనే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూసేస్తారు. ఓకేనా? అండ్ ఒక్కరికి హాయ్ చెప్పాలనుకుంటున్నాను, కామాక్షి గారికి హాయ్ అండి. సో తను చాలాసార్లు అడుగుతుంది వీడియోలో హాయ్ చెప్పక్క అనేసి. ఓకేనా కామాక్షి? ఓకే. ఇవి వేయడం వల్ల ఏంటంటే డోర్స్కి కింద కట్ చేయడం జరిగిందనమాట. అది కట్ చేసేటప్పుడు ఏంటంటే దాని నుండి వచ్చే డస్ట్ ఇల్లంతా స్ప్రెడ్ అయిపోయింది. సో అందువల్ల ప్రతి ఒక్కటి మళ్ళీ మళ్ళీ క్లీన్ చేయాల్సి వచ్చింది. అలాగే ఇక్కడ పనిచేసే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు బిట్టుతోటైతే చాలా బాగా ఆడుకున్నారు, అలాగే చాలా బాగా మాట్లాడారు అన్నమాట. వాళ్ళు అందరూ వచ్చేసి హిందీ హిందీనే మాట్లాడతారు, వాళ్ళకి తెలుగు రాదు. సో వీడియో కూడా బిట్టునే తీస్తున్నాడు. ఈ వీడియో తీసేటప్పుడు కూడా చాలాసేపు వీళ్ళు మాట్లాడుకున్నారు. బట్ అది వాయిస్ పెడదాం అనుకుంటే వాళ్ళు ఫోన్లో సాంగ్స్ పెట్టుకొని వర్క్ చేసుకుంటున్నారు.
చూసారు కదా, బయట వచ్చేసి ఇలా అయిపోయింది ఇల్లు మొత్తం వచ్చేసి. అన్ని లోపల ఉన్న వస్తువులన్నీ బయట ఇలా పక్కన పెట్టేసామన్నమాట. మళ్ళీ ఇదంతా సెట్ అయ్యేసరికి అయితే నాకు చాలా వర్క్ అయితే అయిపోయింది. అంటే ఒక్కదాన్నే చేసుకోవడం జరిగింది. మా హస్బెండ్కి వచ్చేసి డ్యూటీ ఉంటుంది కదా, తను మార్నింగ్ మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తారు కాబట్టి మొత్తం నేనే చేసుకోవడం జరిగింది. కాకపోతే పెద్ద పెద్ద ఐటమ్స్ తను ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయేది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను పెయింట్ వేస్తున్నాను. అంటే కింది సైడు పిల్లలు టచ్ చేసే అంతవరకే కొన్ని అక్కడక్కడ మరకలు ఉన్నాయన్నమాట. సో పనిలో పని అవి కూడా క్లోజ్ చేద్దామనేసి పెయింట్ కూడా నేనే వేసేసాను. ఓకే అండి, మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడిగిన తర్వాత ఎక్కడి అక్కడ సర్దిన తర్వాత మళ్ళీ మా ఇల్లు ఇలా అయిపోయిందన్నమాట. కాకపోతే కొత్తగా మంచిగా అనిపించింది. ఫ్లోరింగ్ తోటైతే మంచి కళ వచ్చేసింది ఇంటికైతే. చూసారు కదా, ఇదన్నమాట ఫ్లోరింగ్ వచ్చేసి. ఎలా ఉంది ఫ్రెండ్స్ కామెంట్లో షేర్ చేయండి, ఓకేనా. అండ్ కొద్ది కొద్దిగా చేంజెస్ చేసాము వస్తువులు, అంటే ఇదివరకు పెట్టిన విధంగా కాకుండా కొద్దిగా చేంజ్ చేసి పెట్టేసాము. ఇంకా కిచెన్ కూడా అన్నీ క్లీన్ చేసేసుకున్నాను, ఓకేనా. ఇదన్నమాట వర్క్ వచ్చేసి. సో మా న్యూ హోమ్ అనేసి కూడా చెప్పుకోవచ్చు కదా, అదండి విషయం వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈరోజు ఒక మంచి కర్రీ షేర్ చేయబోతున్నాను. panasakaya curry తెలుసు కదా, పనసకాయతో కర్రీ అన్నమాట. సో ఏంటంటే మా ఇంటి పక్కన ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ వాళ్ళకే చెట్టు ఉంది.
ఎస్.
సో ఆ చెట్టు మీద కోసి కట్ చేసి వండుతున్నారు.
హాయ్.
సో అది మీకు షేర్
హాయ్.
రబ్బర్ తాగినట్టు తాగుతాను అదేంటి?
చేయబోతున్నాను, తప్పకుండా చూడండి, ట్రై చేయండి.
అవును, ఆయిల్ రుద్దుకోవాలి కదా.
కర్రీ అయితే బా మంచి టేస్ట్ ఉంది, ఓకేనా.
ఓ నువ్వు కవర్లు వేసుకున్నావు కదా మంచిగా.
మరి చూసేయండి ఫ్రెండ్స్.
చాకుకు రాయత్తమ్మా, చాకుకు రాయి పాలు.
అవునవును, ఆ పాలు మొత్తం ఇట్లా ఏమంటారు గట్టిగా అయిపోతుంది.
అమ్మో ఇట్లా పాలు వస్తున్నాయి, అటు తిప్పు.
ఓ నిన్న తెంపంగానే ఇట్లా ఒక్కటే ఇట్లా వచ్చినాయి.
కచ్చది కదా.
గమ్ము బాగుంటుంది.
మంచిగానే తెగుతుంది కదా, తెగ తెగదంట.
ఏంటిది చాక కాయనా? తెగుతాను, ఆ షార్ప్ ఉండాలి. ఓ దీన్ని కూర ఎట్లా? అమ్మో
ఇంకా తీయాలి, ఇంకా లోతు, ఇంకా లోతు.
చాలా తీయాలి. అవును, ఆ పాలంతా పోయేంతవరకు తీస్తూనే ఉండాలి.
దా.
ఏ మంచిగా కనిపిస్తుంది అబ్బా అది. హిందీ వాళ్ళు వండిల్లు సేమ్ మటన్ లెక్కనే చూసినాం అప్పుడు, ఇప్పుడు మటన్ లెక్కనే ఉండింది.
అవునా?
మరి అయితే చూడ్డానికి అయితే సూపర్గా అనిపించింది, మరి టేస్ట్ అయితే చూద్దాం.
సాయంత్రం వండుదామా?
సాయంత్రమా? ఇప్పుడు క్లీనింగా?
ఇప్పుడు వాడుడా
ఓకే, వండి పెడితే అయిపోతుంది ఇంకే. అండ్ చెప్పడం మర్చిపోయాను, ఈ ఆంటీ వచ్చేసి నిన్న నిన్నటి వీడియోలో ఒక ఆవుతోటి ముద్దు ముద్దుగా మాట్లాడింది కదా, పాప వచ్చేసి అద్వితి, సో వాళ్ళ నానమ్మ అన్నమాట. ఓకే చూసారు కదా, ఇలా పైన ఉంటుంది కదా పొట్టంతా తీసివేయాలి. తీస్తుంటే ఏంటంటే పాలు వస్తుంటాయి. ఆ నైఫ్కి వచ్చేసి ఆయిల్ అప్లై చేసుకుంటూ కట్ చేసుకోవాలన్నమాట. అలాగే ఆంటీ వచ్చేసి సేఫ్టీగా మంచిగా కవర్స్ అయితే వేసుకుంది కదా, ఇలా బెటర్ అండి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఓకే ఇప్పుడు ఇవి అన్నీ మరీ చిన్న కాకుండా మరీ పెద్ద కాకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. అండ్ లోపల వచ్చేసి గింజలు ఉంటాయి కదా, అవి ఎలా ఉన్నాయంటే సేమ్ చూడ్డానికి తాటి ముంజలు అంటే తెలుసు కదా మీకు, సో తెలిస్తే నా కామెంట్లో చెప్పండి. తాటి ముంజలు లోపల వాటర్ వాటర్గా గుజ్జు ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉందన్నమాట. సో మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, భలే అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం ఇలా చూడడము, అంటే కచ్చకాయ ఇలా కొయ్యడం ఫస్ట్ టైం
నాకు అప్పటి నుంచి భయం.
మరి ఆ చెట్టు కట్ చేస్తే అయిపో అబ్బా.
అన్నమాట చూడడం కూడా.
ఒకసారి మాట్లాడు.
అన్నకు రేపు చెప్పు, కంప్లీట్ ఇస్తే చేస్తారబ్బా.
చూసారు కదా, ఇలా కట్ చేసుకోవాలండి.
ఆ పొద్దున్నే పోవాలి.
ఏ చెట్టు ఇదా?
ఏదో అంటున్నారు కదా.
అవి రెండు తుమ్మెదలు ఉన్న చెట్లు.
అదేమైనా ఇబ్బంది అవుతుందా?
ఆ తుమ్మెదలు ఉన్నాయి చెట్లకు, చెట్లల్లో.
ఇది మొత్తం ఎండిపోయింది పైన.
సార్ బాగానే వస్తుంది.
అండ్ ఈ కర్రీ వచ్చేసి కూడా పొయ్యి మీద వండబోతున్నారు ఆంటీ వచ్చేసి. అలాగే ఇవి కట్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్లో వేసి ఒకసారి కడిగి తీసేస్తుంది.
ఓకే, కర్రీ కోసం ఏంటంటే ఒకటి ప్యూరీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఏంటంటే ఒక నాలుగైదు టమాటోస్ వేసుకోవాలి. అలాగే కొన్ని ఆనియన్స్, ఒక పెద్ద సైజు రెండు ఆనియన్స్ వేసుకోవాలి.
వాళ్ళకి భలే టైం పాస్ అవుతుంది.
అలాగే వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు, ఒక చిన్న ముక్క అల్లం ఇవి వేసుకొని
అప్పుడు అయ్యేదబ్బా, ఇప్పుడు వాళ్ళకి కూడా కోపం వస్తుంది.
ఎవరికైనా అంతే, చిన్నప్పుడే ముద్దుగా అనిపిస్తుంది.
పే ప్యూరీ చేసుకోవాలి.
మళ్ళీ ఒక్కరు ఉన్నప్పుడే మంచిగా ఉంటుంది అబ్బా.
అంతే.
జింకటికి అద్ది.
అల్లము ఎల్లిగడ్డ.
అరే ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కుక్కర్లో ఈ panasakaya ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసేసి కొద్దిగా వాటర్ వేసి ఉప్పు పసుపు వేసి ఒకటి లేదా రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
కుక్కర్ ఖరాబ్ అయితే మళ్ళీ చేయించుకొని వచ్చినాం. ఇప్పుడు మంచిగా విజిల్ వస్తుంది. ఎంత పిచ్చి లేసేదో అది పెట్టాలంటే గ్యాస్ అంతా ఖరాబ్.
చాలా చాలా ఇదేనా?
చాల్తీ ఒక్కటే విజిల్ కదా. ఉప్పు పసుపు దీంతో అవసరం లేదు కదా. ఏంటిది? కోసేది అవసరం లేదు ఇక.
నన్ను అయితే తీయకు జర.
నిన్నేం తీస్తా, ఒక విజిల్ రావాలి.
ఓకే అండి, ఇవైతే ఉడికిపోయాయి. అండ్ చూడ్డానికి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, సేమ్ మటన్ పీసెస్ లాగానే కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ ఆంటీ వచ్చేసి పొయ్యి అంటించేస్తుంది, చూసేయండి. ఓకేనా?
చిన్న అబ్బో ఇప్పుడు కింది జారుతుండు.
చికెన్ వండదు ఏది వండదు, దీని వండితే బాగుంటుంది.
అవును ఆంటీ, ఆ చాట
ఏదిరా?
సాజురేనా అది?
ఎందుకబ్బా?
పెద్ద
జీరోనే.
म्हणजे तुझ्या बहिणी समोर कधी आता गावाला गेले
కదా. అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషమా,
పసుపు
అటే
ఏం తర్వాత వేసుకుందాం.
చాలా ఇంకా కొంచెమేనా?
ఓకే ఫ్రెండ్, చూసారు కదా, గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసిన తర్వాత కొన్ని హోల్ గరం మసాలా వేసేసి అలాగే ఈ ప్యూరీ కూడా వేసేసుకోవాలి. వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ చూసారు కదా, కర్రీ అవుతుంటే నేను వీడియో తీస్తున్నాను, అలాగే రేణుక కూడా చూస్తుందన్నమాట.
మంచినే కనిపిస్తున్నా ఆయిల్
అలాగే బాబు వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ బాబు, ఆంటీ వాళ్ళ మనమడు అన్నమాట.
నువ్వు రెడీనా?
అండ్ ఈ ప్యూరీ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఈ ఉడికించుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ముందుగా ఉడికించుకున్న ముక్కలు, panasakaya ముక్కలు అవి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
కాలుతలేవా? గంటతోటే రాదు మరి, ఆ గంటతోటే నీళ్ళు అటు పోతాయి, ముక్కలు పైకి. కొంచెం పెద్దగానే పోయాలి.
అంటే ఒక టూ మినిట్స్ వరకు అయితే చాలు, మరీ ఎక్కువసేపు అవసరం లేదు.
అవునంగో అవును.
ఓకే, చూసారు కదా, ఇది కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా వేసుకోవాలండి. అండ్ ఇది కుక్ అవుతుంటే కూడా వచ్చే స్మెల్ చాలా బాగుంది. అంటే మేము ఫస్ట్ టైం కదా చేసేది, ఎలా ఉంటుందేమో అనుకున్నాము, బట్ సూపర్ స్మెల్ అయితే వచ్చేసింది. అండ్ మీకు కూడా ఎవరికైనా పనసకాయలు దొరికితే కంపల్సరీ ట్రై చేయొచ్చండి, ఓకేనా. అండ్ చూసారు కదా, అలాగే ఇందులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మగ్గించుకోవాలి. ఓకే, వాటర్ వేసేసారు. అలాగే కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి కూడా లాస్ట్లో వేసేసుకొని, అలాగే కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకుంటే ఎంతో టేస్టీ టేస్టీకరమైన panasakaya curry రెడీ అయిపోతుంది. సో ఫైనల్గా చూసారు కదా, సేమ్ మనకి నాన్ వెజ్ కర్రీ ఏ విధంగా కనిపిస్తుందో అదే విధంగా ఉన్నాయి కదా పీసెస్. అలాగే స్మెల్ చాలా బాగుంది, అలాగే కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అండ్ ఆ చెట్టు కూడా చూపిద్దాం అనేసి ఇక్కడ తీస్తున్నాను.
ఎందుకు? ఏమైంది?
వీళ్ళింటి పక్కన చూసారు కదా, పెద్ద చెట్టు అన్నమాట. అండ్ సమ్మర్లో ఏంటంటే ఈ చెట్టు కాసిన పనస పండ్లు కూడా చాలా తిన్నాము ఈ ఇయర్ అయితే.
ఎందుకు?
అండ్ ఇప్పుడు మళ్ళీ కాస్తుందన్నమాట సెకండ్ టైము.
వస్తుంది.
చూసారు కదా ఎన్ని వచ్చేసాయో ఇదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇంతే. ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు.
హ్మ్.
అలాగే నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching. Bye friends.
Good boy good boy అంటుంది. నేను గప్పుడు నుండి మస్తు.